ఉన్నతమైన సింహాసనాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ జీవితము ఎక్కడ అనుకుంటున్నారు చాలా మంది. ఈ లోకమే శాశ్వతం, ఈ భవంతులు, ఈ మేడమిద్దులు, ఈ పేరు ప్రఖ్యాతులే శాశ్వతం అనుకుంటున్నారు ఈరోజు చాలా మంది. ఇది ఎవరికి శాశ్వతం కాదు ప్రియులారా, ఇది కొంతకాలమే. ప్రియుడైన క్రీస్తుని ఎవరైతే ధరించుకుంటారో, ప్రియుడైన యేసుని ఎవరైతే నమ్ముకుంటారో, ఆయన దగ్గర నమ్మకంగా ఎవరైతే ఉంటారో వారు ఈ లోకములో కన్ను మూయగానే పరలోకములో కన్ను తెరుస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండో కుమారుని ఇచ్చిందట, బాధపడకండి. 10 రూపాయలు ఇవ్వాలంటే 10 లక్షలు అనవసరంగా వాళ్ళకి ఎందుకు ఇవ్వమనుకుంటూ ఉంటాం, కానీ జీవితాన్ని ఇచ్చేస్తుంటారు. ఎంత లోతుగా వెళ్ళి ఉంటుందంటారు. ఈరోజు ప్రియులారా, 14 సంవత్సరాలు కానీ 20 సంవత్సరాలైన కొంతమందిలో మార్పు రావట్లేదు. నీకోసం నీ తండ్రి అయినా నీ తల్లి అయినా త్యాగం చేయొచ్చు, చెయ్యకపోవచ్చు.